Welcome to the Triple M Entertainment and Vlog Channel. తిరుమలలో వైకుంఠ ద్వారం తెరచుకునే సమయాన్ని ప్రకటించిన TTD. వైకుంఠ ఏకాదశి కోసం tirumala ముస్తాబు అవుతోంది. దీనికోసం tirumala tirupati దేవస్థానం ఈ నెల 23వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు ఉత్తర ద్వారం గుండా భక్తులకు శ్రీవారు దర్శనం ఇవ్వనున్నారు. ఈ నెల 23వ తేదీన తెల్లవారుజామున 1:45 నిమిషాలకు వైకుంఠ ద్వార దర్శనం మొదలవుతుంది. జనవరి 1వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకు ttd అధికారులు ఉత్తర ద్వార దర్శనాలను నిలిపివేస్తారు. క్యూలైన్లలో ఎక్కువసేపు వేచి ఉండకుండా శ్రీవారి దర్శనం చేసుకోవడానికి వీలుగా డిసెంబరు 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి తిరుపతిలోని 9 కేంద్రాలలో 90 కౌంటర్ల ద్వారా కోటా పూర్తయ్యేంత వరకు మొత్తం 4,23,500 సర్వదర్శనం టోకెన్లు మంజూరు చేస్తారు. తిరుపతిలోని విష్ణునివాసం, శ్రీనివాసం, గోవిందరాజస్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, జీవకోన హైస్కూల్, భైరాగిపట్టెడలోని రామానాయుడు హైస్కూల్, ఎంఆర్పల్లిలోని జెడ్పీ హైస్కూల్ ఆవరణలో నెలకొల్పిన కౌంటర్ల ద్వారా ఉచితంగా సర్వదర్శన టోకెన్లు పొందవచ్చు.